Chakra Balancing Vaastu YouTube ప్రేక్షకులకు మరియు అకుంద్ ఆస్ట్రో న్యూమరాలజీ గ్రూప్ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు. ఎలా ఉన్నారు ప్రతి ఒక్కరూ? చాలామంది ఎక్కువగా అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, పిల్లలు పుట్టిన తర్వాత వారికి ఆరోగ్య విషయంలో కానీ, అలాగే నైట్ పడుకోకుండా బాగా ఇబ్బంది పెట్టడం, అలాగే మొండిగా ఉండడం, ఎదిగిన తర్వాత one and half year two years నుంచి పిల్లలు బాగా మొండిగా ఉండడం, ఇలాంటి వాటికి ఏదైనా చిన్న చిన్న తాంత్రిక ప్రయోగాలు లాంటివి ఏమన్నా చెప్పండి అని అడుగుతున్నారు. మీ అందరికీ తెలిసినటువంటిదే గోమతి చక్రం. ఈ గోమతి చక్రం మనకి సముద్రంలో లక్ష్మీదేవితో పాటు క్షీరసాగర మదంలో అమ్మవారు ఆవిర్భవించినప్పుడు అమ్మవారితో పాటు వచ్చినటువంటి ఒక అఖండ దైవిక వస్తువు గోమతి చక్రం. ఈ గోమతి చక్రం ఎవరి మెడలో అయితే ఉంటుందో లేదా ఎవరి చేతికైతే ఉంటుందో వారికి ఆయుష్ పెరుగుతుంది. అదేవిధంగా గండాలు కూడా ఉండవు. ముఖ్యంగా చిన్నపిల్లలకి చాలా బాగా పనిచేస్తుంది. నేను కొన్ని సంవత్సరాలుగా అప్పుడే పుట్టిన పిల్లలకి, అంటే నెలలో ఉన్న పిల్లలకి కూడా గోమతి చక్రాన్ని వెండిలో చేయించి లాకెట్ లాగా వేయమని చెప్తూ ఉంటాను. అయితే ఇప్పుడు మన దగ్గరికి కొత్తగా వచ్చిన స్టాక్లో జైపూర్ నుంచి తెప్పించాము. గోమతి చక్రం మీద గణపతిని చెక్కి ఆ గణపతి లాకెట్ లాగా ప్రతి ఒక్కరికి కూడా వేయడం జరిగింది. సో చాలామందికి పిల్లలకి, పుట్టిన పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా సరే ఈ గణపతి లాకెట్ని ఇస్తున్నాము. అది వేసిన తర్వాత వాళ్ళకి పనుల్లో ఆటంకాలు లేకుండా ఉండడం, పెద్దవాళ్ళకైతే బిజినెస్లో కూడా చాలా మంచి మార్పు కనిపించడము, అలాగే చిన్నపిల్లలకైతే ఆరోగ్యం మెయిన్ ఇంపార్టెంట్గా ఆరోగ్యం, దిష్టి దోషాలు లేకుండా ఉండడము. చిన్నపిల్లలకి ఎక్కువగా ఉండేది దిష్టే కదా, సో దిష్టి దోషాలు లేకుండా ఉండడము, అలాగే వాళ్ళు పాలు అది కక్కుకోకుండా మంచిగా డైజెషన్ ఇష్యూ డైజెషన్ ఇష్యూస్ కూడా లేకుండా జీర్ణక్రియ కూడా బాగుంటుంది అది వేసుకోవడం వల్ల. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ గోమతి చక్రాన్ని ధరించవచ్చు. మనకి గణపతి అనేటప్పటికీ ఏంటంటే మనకి కేతుగ్రహానికి సంబంధించింది కాబట్టి డైజెషనరీ ఇష్యూస్ రాకుండా ఉండడానికి, అదేవిధంగా పనుల్లో ఆటంకాలు లేకుండా ఉండడానికి కూడా మనకి ఈ గోమతి లాకెట్స్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ గోమతి లాకెట్స్ అనేవి మనకి ఎలా ఉంటాయి అంటే కనుక వెండితో చేయించినటువంటి లాకెట్ అండి ఇది. సో గోమతి చక్రం మీద మనం గణపతిని చెక్కించాము. మీకు ఇక్కడ అంత క్లారిటీగా రాకపోవచ్చు, నేను ఫొటోస్ అప్లోడ్ చేస్తాను మీకు చూడండి. సో ఈ గణపతి స్వరూపంలో ఉన్నటువంటి గోమతి చక్రాన్ని ఎవరైతే మెడలో ధారణ చేస్తారో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఇది కామన్గా రింగ్ లాగా మనం నార్త్ సైడ్ వెళ్ళామనుకోండి, నార్త్ సైడ్ వెళ్ళినప్పుడు అక్కడ మనకి చాలామంది గోమతి రింగ్ కూడా పెట్టుకుంటూ ఉంటారు హ్యాండ్కి. కొంతమంది అయితే కనుక బ్రేస్లెట్లో గోల్డ్లోనే మధ్యలో పెట్టుకుని అప్పుడు దాన్ని కంకణంలాగా చేయించుకుని పెట్టుకుంటూ ఉంటారు. సో ఇది మనం ఇక్కడ చిన్నపిల్లలకి నల్ల తాడు ఎలా అయితే కడతామో సో అక్కడ గోమతి చక్రం అనేది అంత శ్రద్ధగా వేసుకుంటూ ఉంటారన్నమాట. దిష్టి దోషాలకి ప్రత్యేకించి గోమతి లాకెట్స్ అనేవి చాలా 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 బాగా ఉపయోగపడతాయి. అందులోని ఇది గోమతి చక్రం మీద మనం ఎప్పుడైతే ఈ గణపతిని చెక్కి దానిని ప్రత్యేకించి మనం వేస్తున్నామో మనకి రిజల్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఈ లాకెట్స్ ఎవరికైతే కావాలో వాళ్ళు మా ఛానల్లో వచ్చేటువంటి నెంబర్స్కి సంప్రదించండి, ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకోండి. మనకి ఏంటంటే ఇవి ఎక్కువగా ద్వారకాలో లభిస్తాయి గోమతి చక్రాలు అనేవి. వాటిని మళ్ళీ మనం మిషన్ మీద ఆ విధంగా మనం షేప్స్ వచ్చేలాగా కట్ చేపించి దాన్ని మనం వెండితో, ప్యూర్ వెండితోటి సిల్వర్తో లాకెట్ చేయించి మనం ఇస్తున్నాము. ప్రత్యేకించి చిన్న పిల్లలకి వన్ ఇయర్ వన్ ఇయర్ లోపు పిల్లలకి చాలా బాగా పనిచేస్తుంది. అలానే కాకుండా వన్ వన్ మంత్ నుండి నైంటీ ఇయర్స్ ఉన్న ఏజ్ ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా వేసుకోవచ్చు. స్త్రీలు వేసుకోవచ్చు, పురుషులు వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు. దీన్ని పౌర్ణమి రోజు అమ్మవారి దేవాలయంలో కానీ గణపతి దేవాలయంలో కానీ పూజలో పెట్టుకుని వేసుకుంటే కనుక ఆరోగ్యం సిద్ధిస్తుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మీరు చేసేటువంటి పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా మీ పనులన్నీ కూడా సకాలంలో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఓకే, thank you అండి, thank you so much. మా ఛానల్ని ఎంతో బాగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. Thank you.